ఈరోజు అసెంబ్లీలో చర్చ చూస్తూ ఉంటే అసలు ఎవరేం మాట్లాడుతున్నారు, అనుకూలమా వ్యతిరేకమా అర్థం కావట్లేదు. డొంక తిరుగుడు అంటారు, బీటింగ్ అరౌండ్ బుష్. డొంక తిరుగుడు మాటలతో అసలు సమస్యను పక్కదారి పట్టిస్తున్నారు. ఇది చాలా విచిత్రంగా ఉంది. ఇటువంటి భాష అక్కడ బయట ఉన్నటువంటి వాళ్ళు ప్రజలు వింటే అందరి మీద నమ్మకాలు పోతాయి అధ్యక్ష, అందరి మీద నమ్మకాలు పోతాయి. ఓ ఎమ్మెల్యేలంటే ఇట్లా అబద్ధాలు ఆడాలేమో, ఎమ్మెల్యేలంటే ఇలా మోసం చేయాలేమో, ఎమ్మెల్యేలంటే ఇలా మోసపూరిత మాటలు చెప్పాలేమో, రోజుకో మాట మార్చాలేమో, ఇటువంటి వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతారేమో, ఇటువంటి ఒక ప్రజల్లో చులకన భావం వచ్చే అవకాశం కనపడుతుంది అధ్యక్ష. ఎందువల్లంటే ఒకవైపేమో నైన్త్ షెడ్యూల్లో లేనిదే అవదు అని అంటారు, మరోవైపు ఏమో మేము సంపూర్ణంగా మద్దతు ఇస్తామని అంటారు. సంపూర్ణంగా మద్దతు ఇస్తూ నైన్త్ షెడ్యూల్లో ఉండే విధంగా కలిసి పోరాటం చేస్తామని ఎందుకు అనట్లేదు అనేది నేను మీ ద్వారా వారిని అడుగుతున్నాను. చేయాలి కదా, ఫైట్ చేయాలి కదా. కేంద్రము రాష్ట్రానికి మధ్య ఉన్నటువంటి పని విభజన లేకపోతే అధికారాల విభజనకు సంబంధించి మనం మన చేతుల్లో ఏం లేదు, కేంద్రంలోనే ఉంది, కేంద్రం చేయాలి అంటే కేంద్రం చేయాలంటే మన నుంచి ముందు మన డిమాండ్ బయటికి రావాలి, మన గొంతు వినపడాలి, మన పోరాటం సాగాలి. ఆనాడు ఎన్టీ రామారావు గారిని చూశాం కదా, ఎన్టీ రామారావు గారిని మనం అసలు పోరాటమే చేయిందే సాధ్యం అవుతుందా? తమిళనాడులో కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వం జయలలిత గారు పోరాటం చేయబట్టే పివి నరసింహారావు గారు అంగీకరించారు అధ్యక్ష. మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా అంగీకరించవచ్చు కదా. నా మిత్రులు, బీజేపీ మిత్రులు వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నాకు ఆశ్చర్యంగా ఉంది. బీజేపీ బీసీ వర్గాలకు అన్యాయం చేస్తున్నారు చేస్తున్నారు చేస్తున్నారు, నాకు అర్థం కాలేదు. బీసీ వర్గాల కంటే కేంద్రంలో ఉన్న వాళ్ళు అన్యాయం చేస్తున్నారా, రాష్ట్రంలో ఉన్న వాళ్ళు అన్యాయం చేస్తున్నారా? ఇప్పుడు ఎక్కడ ఆగుతుంది? ఇక్కడ పంచాయతీ ఎక్కడొచ్చింది? ఇక్కడి నుంచి బిల్లు అయిపోయింది. బిల్లు అయిన దాన్ని ఆపుతున్న వాళ్ళు ఎవరు? ఆపి వాళ్ళు అన్ని ఆపిన వాళ్ళు అన్యాయం చేసినట్లా, రాష్ట్రంలో వాళ్ళు అన్యాయం చేసినట్లా? విచిత్ర విచిత్రంగా వినపడుతుంది అధ్యక్ష. రకరకాలుగా కుంటి సాగులు, రకరకాలుగా అన్ని సినిమాల్లో ఆ రోజుల్లో నాగభూషణం గారు ఇటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు గుర్తొస్తున్నారు అధ్యక్ష. ఇది సరైన పద్ధతి కాదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే నేనేమి అధికార పక్షానికి సపోర్టు లేదా ఇంకోరు సపోర్టు అని నేను మాట్లాడట్లేదు. నేను స్పష్టమైనటువంటి అవగాహనతో మాట్లాడుతున్నాను. మా పార్టీగా కూడా ఫార్టీ టూ పర్సెంట్ని నిన్న ఇవాళ ఉదయం మా జనరల్ సెక్రటరీ రాజా గారు కూడా అభినందన చెప్పి వెళ్ళాడు, మీ రాష్ట్ర ప్రభుత్వం మంచిగా చేసింది, మంచిగా దాని మీద ఫైట్ చేయండి అని. ఆనాడు ఎస్సీ వర్గీకరణ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసింది. నాకు తెలిసి it's a revolutionary స్టెప్ ఫార్వర్డ్, ఎక్కడ ఇంతవరకు ఏ రాష్ట్రంలో కూడా చేయలేదు అధ్యక్ష. దీనిపైన మనం తీసుకుని ముందుకు వెళదాం. ఇవాళ మీ మంత్రులు ఎంతమంది ఉన్నారు, లేకపోతే ముఖ్యమంత్రి ఏంటి, ఆ ముఖ్యమంత్రి ఏంటి, ఈ ముఖ్యమంత్రి ఏంటి, ఇవి వెనకటి నుంచి వస్తున్నటువంటి వరుస క్రమంలో కొన్ని చేర్పులు మార్పులు జరుగుతూ ఉంటాయి. అల్టి అన్నీ కావాలి, మీరు తీసుకోండి. ఇప్పుడు ప్రధానమంత్రి మీరు కదా, అన్ని చేపిస్తే మంచిగా ఉంటుంది, అన్నీ కావాల్సిందే. అయితే ముందు ఇది కానివ్వండి, ఇది అయితే అన్ని ఆటోమేటిక్గా అన్ని ఆర్డర్లో పడతాయి అధ్యక్ష. ఇది మేము అందుకని సిపిఐగా మేము స్పష్టమైనటువంటి స్పష్టంగా చెప్తున్నాం, మనం అందరం చిత్తశుద్ధితో కలుద్దాం. చిత్తశుద్ధితో ఇవాళ మూడ్ ఆఫ్ ప్రభాకర్ గారు చెప్పినట్లుగా మూడ్ ఆఫ్ the house అంటే అల్టిమేట్గా నాకు తెలిసి నోబడి will opposite. కానీ ఇన్ని మనం శాపనార్థాలు ఇన్ని రకాలు మాట్లాడినా ఇప్పుడు ఫైనల్ రిజర్వేషన్ ఫైనల్గా పాసింగ్ ఆఫ్ చెప్పినప్పుడు అందరూ చేతులు ఎత్తాల్సిందే. మరి అందరూ చేతులు ఎత్తినప్పుడు అంటే mood of the house, mood of the house యునానిమస్గా అయినప్పుడు గవర్నర్ గారి బాధ్యత కూడా ఉంది. గవర్నర్ గారు దీన్ని మళ్ళా పైకి పంపించడం అంటే ఇది అన్యాయం. అంటే గవర్నర్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని దుర్యోగం దుర్ దుర్వినియోగం చేస్తున్నట్లుగానే భావించవలసినటువంటి అవసరం ఉంటుంది అధ్యక్ష. అందువల్ల ఏకగ్రీవంగా తీర్మానం చేసినా, ఏకగ్రీవంగా బిల్లును ఆమోదించినా కూడా దాన్ని కూడా ఆమోదం లేకపోవటం అనేది అది మంచి పద్ధతి కాదు. అది చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మోడీ గారిని మా బీజేపీ మిత్రులు అక్కడ వెళ్ళాలి, వెళ్ళి పివి నరసింహారావు అంగీకరించినప్పుడు మీరు ఎందుకు అంగీకరించరు? మీరెందుకు రాహుల్ గాంధీ పోరాటం చేశాడా? రాహుల్ గాంధీ చేతుల్లో అధికారం లేదు కదా, రాహుల్ గాంధీ కాదు కదా చేయాల్సింది. రాహుల్ గాంధీ ఏం చేస్తాడు? హామీ ఇస్తారండి, ఫైట్ చేస్తాం, ఫై ఫైట్ చేయాలి వాళ్ళైనా. హామీ ఇవ్వకుండా ఎలా ఉంటారు? హామీ ఇచ్చే కదా ఫైట్ చేస్తుంది. పట్టువదలని విక్రమార్కుల్లాగా ఇప్పుడు నాలుగోసారి కూడా పెడతానే ఉన్నారు. మరి ఎక్కడో చోట ఫైట్ జరగాల్సిందే కదా. మీరు హామీ ఇచ్చారు కాబట్టి మీరు చావండి అని వదిలేస్తారా? అడుగుతారు, రాష్ట్ర ప్రభుత్వం మా హక్కు ఇది, లేకపోతే బీసీల తరఫున మేము అడుగుతున్నాం అని చెప్తారు. చెప్పినప్పుడు దాన్ని అంగీకరించి అంగీకరింపజేయవలసిన బాధ్యత పైన ఉండే వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ సపోర్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఇక్కడ ఉండే వాళ్ళకు ఉంటుంది. ఇది అందుకని ఇది ఎన్ని చెప్పినా అధ్యక్ష అన్ని కుంటి సాకుల్లా కనపడుతున్నాయి. ఇది ఇది అన్ని కుంటి సాకులే. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు, మన ప్రయత్నం కూడా మనం చేద్దాం, అందరం ఏకగ్రీవంగా తీసుకుని వెళ్దాం. ఆ విధంగా చేయటం ద్వారా మనకి ప్రజలకి ఇవాళ నువ్వు అవునన్నా కాదన్నా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వాళ్ళు చైతన్యం ఇవాళ వచ్చేసింది. ఎవరు ఆపాలన్నా ఆపలేరు, తాత్కాలికంగా ఆపగలుగుతారు తప్పితే ఎవరు ఆపాలన్నా ఆపలేరు. ఒకవేళ ఓసీల్లో ఎవరైనా బాగా యాక్టివ్గా ఉండి ఒకళ్ళిద్దరికి అవకాశం ఉంటుందేమో తప్పితే కాలం అంతా మారిపోతుంది. ఇవాళ కూడా మనం చూస్తున్నాం అధ్యక్ష, పంచాయతీల్లో కానీ లేకపోతే మండలాల్లో కానీ ఓసీ సీట్లలో కూడా బీసీలనే పెడుతున్నాం. ఓసీ సీట్లలో కూడా బీసీలనే పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ శక్తి సామర్థ్యాలు కానీ అన్ని గుర్తి ఇవాళ ప్రజలు గుర్తిస్తున్నారు, లేకపోతే ఇతర అవకాశాలు గుర్తిస్తున్నారు. అందువలన పక్కదారి పట్టించకుండా ఇవాళ ఇంకో సమస్య వచ్చింది, మతం, ముస్లిం మతం. మతం అనే పేరు ఎక్కడ ఉంది అధ్యక్ష? ఇందులో ముస్లిం ఆ విశ్వాసం, ఆ విశ్వాసాన్ని పాటించే వాళ్ళల్లో కులాలు ఉన్నాయా లేవా? అందులో వెనకబడిన కులాలు ఉన్నాయా లేవా? కేంద్రంలో కూడా ఇచ్చారు కదా, అందులో కూడా కేంద్రంలో కూడా దూదేకులు ఇటువంటి కులాలకు ఇచ్చారు కదా రిజర్వేషన్లు. మరి ఇక్కడ అది ముస్లిం అని ఆయన ఏ కులం, అందులో హిందువుల్లో పలు కులాలు ఉన్నాయి, హిందువుల్లో కూడా ఉన్నాయి కదా అధ్యక్ష. హిందూ అంటే హిందువులందరూ ఒకే కులం కిందకి రారు కదా, ముస్లింలో కూడా అనేక కులాలు ఉన్నాయి. అందులో వెనకబడిన కులాలని గుర్తించి ఇస్తే నష్టమే ఉంది. దానికి మతమైన రంగు ఎందుకు పులుగుతారు? దానికి రంగు పులిగితే హిందువులు కూడా రంగు పులవాల్సి వచ్చింది కదా. అందువల్ల ఇటువంటి అనవసరమైనటువంటి వాదోపవాదనలు, అనవసరమైనటువంటి విమర్శలు పక్కన పెట్టి ఈ హక్కుని మనం సాధించుకోవడం కోసం అందరూ కలిసి ఏకగ్రీవంగా ఈ బిల్లును ఆమోదింపజేయాలి. ఈ బిల్లు ఆమోదం అయిన తర్వాత మన గవర్నర్ గారు కూడా ఈ బిల్లుకి సంపూర్ణంగా ఆయన అసెంట్ ఇచ్చి అంగీకరించాలని నేను మీ ద్వారా కోరుతూ నమస్కారం.